Friends, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. సో ఈరోజు ఏంటంటే మనకి జూపిటర్ ఒకటి సర్వీసింగ్ వచ్చింది, కస్టమర్ సర్వీసింగ్ తీసుకొచ్చారు. ఈ బండి అయితే వాషింగ్ చేయించాను. ప్రాబ్లం ఏంటంటే క్లచ్ లోపల సౌండ్ వస్తుంది. అదేంటనేది మనకి ఇంక తెలియదు. క్లచ్ ఓపెన్ చేసిన తర్వాత చూసి ఎంత అయితే ఏంటనేది కస్టమర్కి చెప్తానని చెప్పాను. సో మీకు అది క్లచ్ అసలు సౌండ్ ఎలా వస్తుంది, చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట సౌండ్ ఇది. సో అది చూపిస్తాను, తర్వాత బండి స్టార్ట్ చేసి చూపిస్తాను, తర్వాత ఏం జరిగింది అనేది, ఏం పోయినాయి ఏమున్నాయి అనేది మీకు అది ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను, ఏం పార్ట్స్ పోయినాయి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి అయితే స్టార్ట్ చేద్దాం. తాళం ఆన్ చేసింది. సో స్టార్ట్ చేయండి. సో క్లచ్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత క్లచ్లో నుంచి డిఫరెంట్ సౌండ్ వస్తుంది. చూడండి మొత్తం. ఓకే, మొత్తం అయితే ఓటు సౌండ్ అయితే వస్తుంది. లోపల ఏం పోయినా ఏమున్నాయి అనేది ఒకసారి ఓపెన్ చేస్తే కానీ మనకు తెలియదు. సో ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. క్లచ్ ఓపెన్ చేసాము. సో ఓపెన్ చేస్తే చూడండి, క్లచ్ పుల్లి, ఇది క్లచ్ పుల్లీలు. క్లచ్ పుల్లి అయితే బాగానే ఉందనిపిస్తుంది, ఏం ప్లే అయితే ఎక్కువ అనిపించట్లేదు. సరే, ఎందుకని మంచిది ఓపెన్ చేసి రోలర్స్ చూద్దాము. అలాగే ఇక్కడ చూడండి, మొత్తం ఆయిల్ ఆయిల్ అంటుతుంది. సో ఆయిల్ సీల్ మొత్తం పోయినట్టు ఉన్నాయి, ఆయిల్ సీల్ కూడా వేయాలి. ఒకసారి చూద్దాం. చూడండి, రోలర్స్ అయితే ఖరాబ్ అయినట్టు కనపడుతుంది, స్టెప్పులు వచ్చినాయి కాబట్టి ఈ రోలర్స్ అయితే కొత్త వేసుకుందాము. కాకపోతే ఈ రోలర్స్ పోయినంత మాత్రాన సౌండ్ అట్లా రాదు. ఈ రోలర్స్ పోతే వైబ్రేషన్ వస్తుంది బండి. సో కనుక ఈ రోలర్స్ ప్రాబ్లం కాదు ఆ సౌండ్ అనేది. సో ఎట్లా ఓపెన్ చేసాం కాబట్టి వీటిని అయితే కొత్త వేసేద్దాము. అలాగే ఆయిల్ సీల్ కూడా ఖరాబ్ అయినాయి కాబట్టి ఆయిల్ సీల్ కూడా వేసేద్దాము. అలాగే ఇంకా పుల్లీలు కూడా చూద్దాము. అలాగే గేర్ బాక్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం.
క్లచ్ పుల్లీలు అయితే ఓపెన్ చేసాము. సో క్లచ్ పుల్లీలు కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు, బాగానే ఉన్నాయి. పుల్లీలు కూడా కరెక్ట్గానే ఉన్నాయి. సో అయినా సౌండ్ వస్తుంది అంటే క్లచ్ లోపల ప్రాబ్లం లేదు, ఇంకా ఏదో ప్రాబ్లం ఉంది, అదేంటనేది చూడాలి. అయితే ఫస్ట్ గేర్ బాక్స్ కూడా ఓపెన్ చేద్దాం. గేర్లు ఏమైనా ఖరాబ్ అయినాయా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉందో చెక్ చేసుకుందాం ఒకసారి. అప్పటికి అది కూడా కాకపోతే ఇంకా అప్పుడు ఏంటనేది మనం చూడాలి. సో ఇప్పుడైతే క్లచ్ షూస్ కానీ ఈ స్ప్రింగ్లు కానీ అన్నీ ఎక్కడైనా ఊడిపోయినాయా లేకపోతే ఇంట్లో అన్నీ బాగానే ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో క్లచ్లో అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్ బాక్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందో ఒకసారి అది కూడా చూద్దాం. క్లచ్ లోపల అయితే మొత్తం ఆయిల్ అంతా లీక్ అయిపోతుంది చూడండి, ఆయిల్ ఆయిల్ ఉంది ఇక్కడంతా. సో వచ్చేసి ఫ్రంట్ సైడ్ కూడా మొత్తం ఆయిల్ ఉంది, ఆయిల్ ఆయిల్ ఉంటుంది. సో ఇదంతా ఇక్కడ ఓపెన్ చేసి క్లచ్ ఇక్కడ ఓరింగ్ ఒకటి ఉంటుంది, ఆయిల్ సీల్ ఉంటే ఆయిల్ సీల్ కూడా వేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆయిల్ సీల్ అనేది లీక్ అయిపోతుంది, గేర్ బాక్స్ ఆయిల్ సీల్ది. సో గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. సౌండ్ అయితే డిఫరెంట్గా వస్తుంది కదా, ఇప్పుడైతే మామూలుగా ఉంటుంది. ఇప్పుడు క్లచ్ ఓపెన్ చేసిన తర్వాత బాగానే ఉంది. సరే ఓపెన్ చేసిన తర్వాత గేర్ బాక్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. సో గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేసాము చూడండి. ఈ గేర్ బాక్స్లో గేర్లు అయితే అన్నీ కూడా బాగానే ఉన్నాయి, గేర్లు కూడా. సో ప్రాబ్లం అయితే లేదు, గేర్లు అయితే మంచిగానే ఉన్నాయి. ఎక్కడైనా ఒకవేళ గేర్లు ఏమన్నా బేరింగ్లు పోయినాయా లేకపోతే ఇంకేమైనా డిస్టర్బ్ అయిందా అని చూస్తే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇంకేం ప్రాబ్లం అయి ఉంటుంది అంటే మాత్రం చూడాలి. మరి మళ్ళీ మొత్తం ఈ యాస్టేజ్గా ఫిట్ చేద్దాము అంటే ఆయిల్ సీల్, కొత్త ఆయిల్ సీల్ వేసేసి రోలర్స్ వేసి ఫిట్ చేసిన తర్వాత చూద్దాం.
మళ్ళీ ఫిట్ చేసిన తర్వాత క్లచ్, గేర్ బాక్స్ మొత్తం అన్నీ ఫిట్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం సౌండ్ చెక్ చేసుకుందాము. అలాగే సేమ్ సౌండ్ అదే వస్తుంది అంటే మాత్రం ఇంకా ఖచ్చితంగా ఇంజిన్ చేసుకోవాలి దీనికి. అది ఒకసారి మనం మళ్ళీ ఇవన్నీ కూడా మన క్లచ్, గేర్ బాక్స్ అన్నీ ఓపెన్ చేసాం కాబట్టి ఈ మొత్తం యాజ్ అన్ని ఫిట్ చేసుకుందాం. ఏవైతే పోయినాయి అనుకున్నామో ఆ పోయినాయి కూడా వేసేసుకొని మళ్ళీ మనం ఫిట్ చేసిన తర్వాత సౌండ్ చెక్ చేసుకుందాం. అదే సౌండ్ వస్తుంది ఖచ్చితంగా అంటే మాత్రం వేరే ఆప్షన్ లేదు, ఇంకా ఖచ్చితంగా మనం ఇంజిన్ చేయాల్సిందే ఈ బండికి. సో ఇప్పుడైతే మనం తెలియదు కదా, సౌండ్ సాల్వ్ అవుతూ ఉండొచ్చు, ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే అయితే మాత్రం ఓకే, లేదంటే మాత్రం ఖచ్చితంగా ఇంజిన్ చేయాలి. అంతే ఇంజిన్ ఇక బోరే ఇంజిన్ చేసుకోవాల్సిందే.
కొంచెం చెప్పే ఫ్రెండ్స్, చూశారు కదా, స్టార్టింగ్లో సౌండ్ అయితే మొత్తం ఓటుకుండలో సౌండ్ వచ్చిన డగడగడ సౌండ్ వచ్చేసింది. మొత్తం క్లచ్ అంతా ఓపెన్ చేసాము, క్లచ్ రోలర్స్ వేసాము, గేర్ బాక్స్ ఓపెన్ చేసాము, గేర్ బాక్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా మొత్తం చూసాము. తర్వాత ఆయిల్ సీల్ మొత్తం లీక్ అయిపోతుంది కదా, ఆయిల్ సీల్ అయితే వేసాము. ఆయిల్ సీల్ వేసి క్లచ్ రోలర్స్ అయితే వేసాము. వేసేసి మళ్ళీ యాస్టేజ్ అన్నీ ఫిట్ చేసాము. బ్రేక్ షూస్ ఇట్లా అన్నీ వేసేసి మళ్ళీ గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ అన్నీ పోసేసిన తర్వాత స్టార్ట్ చేస్తే కూడా బండి సేమ్ పొజిషన్లో సేమ్ సౌండ్ వస్తుంది, ఎటువంటి మార్పు అయితే లేదు. సో ఏంటంటే ప్రాబ్లము, ఇది ఖచ్చితంగా ఇంజిన్ చేసుకోవాలి. మొత్తం ఇంజిన్ చేసుకుంటేనే ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. ఎందుకంటే ఇలా ఎందుకు జరుగుతుందంటే కస్టమర్ ఒక్కోసారి టైం దొరక్క టైం ఉంది సరే 2000 కిలోమీటర్కి మార్చమని చెప్పినప్పుడు వాళ్ళు మార్చకుండా 4000, 5000, 6000 తిరుగుతున్నారు. ఇలా తిరిగినప్పుడు అది అప్పుడే రాదు ప్రాబ్లము, తర్వాత ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఎందుకు వచ్చింది ఏంటంటే చెప్పలేము, అప్పుడు ఇట్లా ఉంటుంది అనమాట. ఇంజిన్ ఆయిల్ అయితే వస్తుంది, బోర్కి అయితే వచ్చినట్టు కనిపించట్లేదు, కాకపోతే ఇంజిన్ అయితే సౌండ్ వస్తుంది లోపల. సో ఏంటి కారణం ఏంటంటే ఇలాగ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు కొంతమంది 2000కి ఇవ్వమని చెప్తే 4000, 5000 కూడా తిరుగుతున్నారు. ఇలా తిరిగినప్పుడు ఇలా ప్రాబ్లం వస్తుంది. సో ఇలా వచ్చినప్పుడు ఏమైందంటే ఇంజిన్ కంపల్సరీ చేసుకోవాలి. ఇంజిన్ చేసుకోవాలంటే కనీసం 7,000 నుంచి 10,000 దాకా ఖర్చు అవుతే వస్తుంది. సో ఇదనమాట. మనం ఈ బండిని అయితే క్లచ్ అంతా ఓపెన్ చేసి క్లీన్ చేసాం కాబట్టి ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు. మళ్ళీ దీన్ని మొత్తం ఇంజిన్ చేసుకున్నప్పుడు సాల్వ్ అవుతుంది. సో మీకు ఇంజిన్ చేసింది కస్టమర్ మరి అమౌంట్ అయితే అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు, ఒక 2 రోజుల తర్వాత ఇస్తా అంటున్నారు. మళ్ళీ మీకు ఆ బండి ఇచ్చిన తర్వాత ఇంజిన్ చేస్తే కనుక ఇంజిన్ చేసిన వీడియో అయితే మీకు ఫుల్ వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మన వీడియో ఎవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends, thank you.